హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము శనగలతో చాట్ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా నేను శనగల్ని ఒక 6 విజిల్స్ ఇలా ఉడికించుకొని, 6 విజిల్స్ పెట్టి కుక్కర్లో ఉడికించుకొని ఇలా శనగల్ని తీసుకున్నాను ఒక బౌల్లోకి. ఆ బౌల్లో అలాగే తురిమిన కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఆ ఫ్రెష్ పచ్చి కొబ్బరిని తురుముకొని ఇలా వేసుకోవాలండి. అలాగే టొమాటో కూడా హాఫ్ చాలా సన్నగా తరిగి టొమాటో వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు ఎంతెంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. అలాగే ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు కొంచెం కారం వేసాను. ఈ కారం కూడా మన ఇష్టము, మన టేస్ట్ని బట్టి. అలాగే సాల్ట్ కూడా మన టేస్ట్ని బట్టి మనం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్ అండి. ఇలా మనకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని మనము ఇలా తిన్నా టేస్టీగానే ఉంటుంది. లేకపోతే ఇందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెరుగు యాడ్ చేయట్లేదు. ఇంకా సన్న కారాలు ఉంటాయి కదండి, కారపూస, ఆ కారపూస అయినా వేసుకొని తినచ్చు. లేదు మాకు కారపూస వద్దు, పెరుగొద్దు అంటే అలాగైనా తినేయచ్చు. పెరుగేసుకొని తినేయండి. మార్నింగ్ టైము టిఫిన్కి ఇవి తిన్నారంటే మనకు చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మనము పొద్దు పొద్దున్నే కదా, ఆయిల్ ఫుడ్ ఏం లేకుండా నీట్గా ఉంటుంది మన బ్రేక్ఫాస్ట్ అనేది. మనము డైట్కి కూడా ఇది బాగా పనికొస్తుందండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. Thank you. Thanks for watching. Bye bye.